ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశమయ్యేదానికి ఒక కారణం ఉంది. మన అందరి మీద ఈరోజు ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నారావారి నరకాసుర పాలన జరుగుతోంది. సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త ఒక సత్యభామలాగా ఈ నారావారి నరకాసుర ప్రభుత్వాన్ని అంతమొందించే విధంగా నడుం బిగించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చి దాదాపుగా ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో ఆయన సాధించింది ఏందయ్యా అంటే అరాచకాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, అవమానాలు, అక్రమ కేసులు, వేధింపులు, ఇవే సూపర్ సిక్స్. సో ఈ సూపర్ సిక్స్ ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నాడు తప్ప మనం మహిళలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చాలన్న చిత్తశుద్ధి వాళ్ళకి లేకపోవటం అనేది మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావక రాకముందు మహిళలకి ఏమేం ప్రామిస్ చేశారు, అధికారంలో వచ్చిన తర్వాత అవన్నీ ఎలా ఫుల్ఫిల్ చేశారు, అవే కాకుండా చెప్పని అనేకం కూడా మన కోసం ఎలా చేశారో మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఏ ఏ స్కీమ్కి అర్హులో కులం, మతం, పార్టీ చూడకుండా అందరికీ అన్నీ అందించారు కాబట్టే ఈరోజు మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళగలుగుతున్నాం. ఎక్కడ మనం కనిపించినా అయ్యో మేము తప్పు చేశామని కొంతమంది, అయ్యో మేము అన్నకు ఓటేసాం ఎక్కడికి పోయిందని కొంతమంది. ప్రతి ఒక్క మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఓపెన్గా బాధపడుతుంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు లోపల లోపల ఏడుస్తున్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ మహిళల్నే కాదు, వాళ్ళ తెలుగుదేశం జనసేన మహిళల్ని కూడా మోసం చేసింది. వాళ్ళకు కూడా అమ్మఒడి లేదు, వాళ్ళకు కూడా చేయూత లేదు, వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ లేదు, వాళ్ళకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం సూపర్ సిక్స్ లేదు. అంటే మననే కాదు వాళ్ళని కూడా మోసం చేశారు. మనం బయట చెప్పుకోగలుగుతున్నాం, వాళ్ళు చెప్పుకోలేక కుమిలిపోతున్నారు అన్నది నిజమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఉగ్రవాదులకి మనకి మధ్యన జరిగిన యుద్ధంలో ముందుండి నడిపించింది ఎవరు? మహిళలు. సో మహిళలుగా మనం గర్వపడాలి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు ఎంతగా పెరిగిపోతున్నాయో అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంటే ఈరోజు ఒకవైపు ఉన్మాదుల్ని తయారు చేస్తూ ఎలా సోషల్ మీడియాలో మహిళల్ని టార్గెట్ చేయటం, ఎవరు వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్గా నిలబడి మాట్లాడుతున్నారు లేదా ఎవరు సమస్యల మీద పోరాడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు దాన్ని. జగనన్న ఒక్కటే చెప్పాడు, మనం తప్పు చేసి జైలుకి వెళ్తే అవమానంగా భావించాలి కానీ తప్పుడు కేసు వల్ల లోపలికి వెళితే బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజల్లో మీరు ఒక హీరో అవుతారు, ప్రజల కోసం మీరు వెళ్తున్నారు కాబట్టి ఆ ప్రజల ఆశీర్వాదం మీకుంటుంది, మీకు ఎటువంటి ముప్పు జరగదు. అందుకు పార్టీ నేను సిద్ధంగా ఉన్నాను మిమ్మల్ని కాపాడుకోవటానికి అని అన్న మాకు ధైర్యం చెప్పారు. అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న మనని ప్రజల్ని సొంత బిడ్డల్లాగా ఆయన ఎప్పుడూ ఆదరిస్తారు, మనకి ఎప్పుడూ అండగా ఉంటారు. కాబట్టి అలాంటి మంచి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ప్రజలు బాగుంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనం అందరం కూడా గౌరవమైన స్థానంలో ఉంటాము అన్న విషయం మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మహిళా సమస్యల మీద పోరాటం కోసమైనా, మహిళల హక్కులు సాధించడానికి నిలదీయటానికైనా మీ అందరికీ అండగా మేమంతా ఉంటామని మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!
గత ఐదు సంవత్సరాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ మహిళల కోసమైతే తాపత్రయపడ్డారో ఆ మహిళల అండతోనే మనం మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకి నిట్ట నిలువుగా మోసం చేసింది. ఎన్నో హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి నెరవేర్చలేదు. కాబట్టి ఈరోజు మహిళలు తమలో తాము కుమిలిపోతూ ఉన్నారు. గత ఐదేళ్ళు జగనన్న మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. ఆ రోజైతే మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు మహిళా ద్వేషి ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన సాగుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకుంటే కూటమి ప్రభుత్వం తాలూకా కుట్రలకు ప్రజానాయకుడైన మన జగనన్నకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి వంచనకు జగనన్న విశ్వసనీయతకు మధ్య యుద్ధం జరుగుతూ ఉండే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు రాజకీయాలకు అలాగే జగనన్న పోరాట పటిమకు మధ్య యుద్ధం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. అసలు ఈ యుద్ధంలో మన మహిళలందరూ కూడా శివంగుల్లా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగనన్నకి ఒక సైన్యంలా మారాల్సిన అవసరం మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రానున్న రోజుల్లో జగనన్న పాదయాత్ర టూ పాయింట్ ఓ ప్రారంభమవుతుంది. దాని ద్వారా మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయి జగనన్న పాలన టూ పాయింట్ ఓని మనం రానున్న రోజుల్లో చూసి తీరుతాం. ఈరోజు సంవత్సర కాలం గడిచింది, ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళగలుస్తున్నారా?
వెళ్తే ప్రజలు చీకొడతారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చని పరిస్థితి మనందరము చూసాం. ప్రతి దానిలో కూడా మహిళలకే అవకాశాలు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి మనం జగనన్నకి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఈరోజు తీసుకుంటే మద్యం ఏరులై పా పారుతూ ఉండే పరిస్థితి, ఎక్కడ చూసినా బెల్ట్ షాప్స్, దానివల్ల మహిళల మీద అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోతూ ఉండే పరిస్థితి. దాని మీద దృష్టి పెట్టట్లేదు. ఎంతసేపు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలన్న దాని మీదే పోలీస్ వ్యవస్థను ఉపయోగిస్తున్నారు తప్ప మహిళల రక్షణ కోసం కానీ ప్రజల రక్షణ కోసం కానీ ఏ మాత్రం ఉపయోగించని పరిస్థితి. ఈరోజు మహిళలు స్కూల్కి వెళ్ళాలన్నా వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, కాలేజీలకి వెళ్తునేటప్పుడు, పనికి వెళ్తునేటప్పుడు, ప్రతి దగ్గర కూడా, ఈవెన్ వ్యవసాయ పనులకి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి. అంటే మహిళలకి ఈ కూటమి ప్రభుత్వంలో ఇంట్లో రక్షణ లేదు, బయట కూడా రక్షణ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పారు, కానీ ఒక్క మహిళకైనా ఫ్రీ బస్ ఇచ్చారా చెప్పండి? అలాగే ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్క మహిళకు కూడా మహాశక్తి పథకం ఇవ్వలేదు, ఒక్క మహిళకు కూడా అమ్మఒడి ఇవ్వలేదు, అలాగే ఒక్క మహిళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, ఒక్క మహిళకి ఇంటి స్థలం ఇవ్వలేదు. అంత దారుణంగా మోసం చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్లు అమలవుతున్నాయి. ఏంటో చెప్పనా? చెప్పాలా ఏం కో సూపర్ సిక్స్లు అమలవుతున్నాయో? బెల్ట్ షాప్స్, అలాగే పెర్మిట్ రూమ్లు, పేకాట క్లబ్బులు, గంజాయి, డ్రగ్స్, ఆడబిడ్డలపై అఘాయిత్యాలు. ఈ సూపర్ సిక్స్లు మాత్రం ఈ కూటమి ప్రభుత్వంలో అమలవుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదు, కానీ వాళ్ళు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్లు సూపర్ స్కాములు మాత్రం ఇస్తూ ఉన్నారు. ఒకవైపు తీసుకుంటే ఇసుకలో కుంభకోణం, మద్యంలో కుంభకోణం, అలాగే తీసుకుంటే మట్టిలో కుంభకోణం, కాంట్రాక్ట్ పనుల్లో కుంభకోణం, అమరావతిలో ఆ కాంట్రాక్టుల్లో కుంభకోణం, అలాగే విద్యుత్ కొనుగోలులో కుంభకోణం, అలాగే వరుస భూముల్లో కూడా కుంభకోణం. ఎక్కడ చూసినా స్కామ్లు, స్కామ్లు, స్కామ్లు ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మన మహిళలందరూ కూడా జగనన్న సైన్యంలా మారి జగనన్న కోసం, జగనన్న పార్టీ, మన పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యులు అవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను.